నామినేషన్స్ రచ్చ మామూలుగా లేదు బిగ్ బాస్ హౌస్లో. మండే వచ్చిందంటే చాలు నామినేషన్స్ వైబ్స్ అయితే గట్టిగా ఉంటాయి హౌస్ మొత్తం. బట్ కానీ Sonie ఎంట్రీతో ఒక్కొక్కరు షాక్లో ఉన్నారు. బిగ్ షాక్ ఇచ్చిన Sonie అనే చెప్పాలి. బిగ్ బాస్లో అసలు Sonie entry అనేది ఎవ్వరికి డైజెస్ట్ అవ్వదేమో మేబీ. తన నామినేషన్స్ అయితే అసలు దిమ్మ తిరిగే నామినేషన్స్ ఇచ్చింది. షాక్లో పృథ్వీ, నిఖిల్, యశ్మి అలాగే ప్రేరణ. స్టార్టింగ్ స్టార్టింగ్ రావడమే ప్రేరణని నామినేట్ చేయడంతో ఎవరికి ఏమీ అర్థం కాల. నామినేట్ చేసింది పక్కన పెడదాం, అసలు తను వేసిన క్వశ్చన్కి అసలు అడిగిన తీరైతే అసలు బిగ్ బాస్లో చూపించిన విధానం, ఆ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ అయితే అసలు సూపర్ అనే చెప్పాలి మన. బట్ లైవ్లో షో చూస్తే తెలుస్తుంది. ఇంకా నిఖిల్ అలాగే యష్మికి మధ్య వారైతే అసలు అంతే లేదని చెప్పాలి. ఇంకా రేపొద్దున అవుతుంది అసలు ఎవరు ఏంటా అనేది రేపటి షో నుంచే అసలు స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కరికి దిమ్మ తిరిగే నామినేషన్స్ అయితే జరిగినాయి షోలో అయితే. ఎనీవే నిఖిల్ని నామినేషన్ I mean Sonie చేసినప్పుడైతే అన్నమాట గాడ్ బ్లెస్ you అని చెప్పి ఒక్కటి ఇచ్చింది. బట్ ఎందుకు ఇచ్చిందా అనేది show entry I mean show జరిగేటప్పుడే తెలుస్తుంది మనకు, అప్పటి వరకు తెలీదు. కానీ ఎంట్రీ అయితే సూపర్. ఎవ్రీ వీక్ నామినేషన్స్ అనుకుని ఎవరిని చేద్దామా అనుకుని అయితే డిసైడ్ అయ్యి నామినేషన్ చేస్తారు. బట్ ఈసారి అలా లేదు, వీళ్ళు అనుకున్న వాటన్నిటికీ తారుమారు చేశారు బిగ్ బాస్ అయితే. బట్ Sonie ఎంట్రీతో అయితే ఫస్ట్ అనుకున్నారు నాకు తెలిసి నిఖిల్ పృథ్వీ వావ్ సూపర్ అని అనుకున్నారు. బట్ ఆ నామినేషన్ తర్వాత ఏంది రచ్చ అన్నట్టుంది, రియాక్షన్స్ అయితే అట్లానే ఉన్నాయి. బట్ కానీ ఈసారి నామినేషన్స్ ట్విస్ట్ అయితే గట్టిగానే ఉంటుంది. బట్ మీరైతే ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారో నాకు కమెంట్ చేయండి. ఎవరికి మీరు సపోర్ట్ ఇస్తున్నారు, బిగ్ బాస్ హౌస్లో ఎవరు జెన్యూన్ అనుకుంటున్నారు, అలాగే నామినేషన్స్ ఈసారి అయితే బాగుంటాయని అనుకుంటున్నారా? ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే ఈసారి అయితే హోరాహోరీగా నామినేషన్స్ అయితే గట్టి ట్విస్ట్ అయితే ఉంటుంది. అలాగే యష్మికి నిఖిల్కి మధ్య కూడా వార్ అయితే నడుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని Subscribe ప్లీజ్.